హలో అందరికీ, నేను మీ ప్రియారాజ్. ఈరోజు మళ్ళీ ఒక రెసిపీతో నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటంటే sarvapindi చేస్తున్నాను, మా తెలంగాణ స్పెషల్. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత కారము, పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నేనైతే నువ్వులు కాస్త ఎక్కువగానే యాడ్ చేస్తాను, ఎందుకంటే నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి నువ్వుల్లో కూడా. చూడండి, ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే గంటపాటు నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీల్ని కాస్త డ్రై రోస్ట్ చేసి పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. చూడండి, వీటన్నింటిని ఒకసారి మిక్స్ చేయాలి. ఉల్లిపాయల్లో కాస్త వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కదా, చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి పిండిలో. ఈ sarvapindi అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చేసుకోవచ్చు, evening snack టైమ్గా అయినా తినొచ్చు. మా తెలంగాణ వాళ్ళైతే టీలో డిప్ చేసుకొని తినేస్తాము. చూడండి, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి అనేది మనకి సరిపోతుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది sarvapindi. సొరకాయతో కూడా sarvapindi అనేది చేస్తారు. నెక్స్ట్ టైం సొరకాయ sarvapindi ఎలా చేయాలో కూడా రెసిపీ పోస్ట్ చేస్తాను నేను. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది పిండి మనకి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ ఇలా గ్రీజ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం తీసుకున్న ఆ పిండిని ఇలా వేళ్ళతో ఒత్తాలి. ఇది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నార్మల్గా మీడియంగా ఉండేటట్టు ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్న తర్వాత మనము లైట్గా అలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మొత్తం ఈవెన్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకి sarvapindi అనేది.
చూడండి, నేను పెట్టడం వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, అది మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఇలాగే చపాతీ ప్యాన్కి కూడా పెట్టుకోవచ్చు. చపాతీ ప్యాన్కి పెట్టింది కాస్త త్వరగా కుక్ అవుతుంది. చూడండి, మనకి రెడీ అయిపోయింది. చూడండి, నేను పప్పులు కాస్త ఎక్కువగా వేసాను, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. తింటే కూడా అంతే టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్టీ టేస్టీ sarvapindi మనకైతే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. మరి మా రెసిపీ మీకు నచ్చిందా? మరి మీకు ఒకవేళ నచ్చితే మరి మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి మీకు నెక్స్ట్ ఏమేమి రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి. Okay, bye all. Thank you for watching. Like, share, comment and subscribe. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye all.